Hi అండి అందరికీ కూడా. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా మంచిగా ఉన్నారని అనుకుంటున్నాను, కోరుకుంటున్నాను కూడా. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి నాగులచవితి రోజు మేము ఎలాగ సెలబ్రేట్ చేసుకున్నాము అన్నది. సో మీరు కూడా వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో మేము అయితే మార్నింగ్ లెగిసిపోయాము. ఒక ఫోర్ ఓ క్లాక్ అలా లెగిసి హౌస్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాము. హౌస్ క్లీన్ చేసుకున్నాక ఫ్రెష్ అయిపోయి దేవుడి సామాన్లు తోమేసి పువ్వులు కూడా వాష్ చేస్తాను. అక్కడ ఏదైతే దేవుడి మూల దగ్గర కూడా క్లీన్ చేస్తాను తడి క్లాత్ తోటి. నెక్స్ట్ ప్రసాదానికి ఫ్రూట్స్ అవి తీసాను ఫ్రిడ్జ్లో నుంచి. అదేవిధంగా మా దగ్గర అయితే టూ సెట్స్ ఉంటాయి దేవుడి సామాన్లు. ఒక సెట్ వచ్చేసి పైన దీపం పెట్టాను, ఇంకొకటి మళ్ళీ మేము వాడుకోవడానికి యూజ్ అవుతుంది. అక్కడ చూసారు కదా, హారతి బిళ్ళలు, ఒత్తులు అవి చిన్న బౌల్లో అయితే పెట్టుకున్నాము. మంచిగా అయితే పూజ అయితే చేసేసుకున్నాము. ఫైవ్ థర్టీకి అలా అయ్యింది. ఫోర్కి లెగిస్తే గంటన్నర పట్టింది నాకు. నేనైతే స్లోగా చేస్తాను చాలా. బయట తులసి మొక్క దగ్గర కూడా పూజ చేసి లోపల బయట ఒకేసారి హారతి అయితే ఇచ్చేసాను. సో ఇక్కడ బెల్లం అయితే తురిమేసి ఉంచాను. అలాగే నువ్వులు కూడా ఫ్రై చేసేసి ఉంచాను. మా సాయక్క తర్వాత రెండు మిక్సీ ఆడేసి సిమ్మిడుండలు అయితే తయారు చేస్తారు. ఇక్కడ పుట్ట దగ్గరికి పట్టుకొని వెళ్ళడానికి అవన్నీ కూడా తయారు చేసి వైట్ క్లాత్ అయితే కవర్ చేస్తారు. సో ఇవన్నీ మేము గుర్తుగా పెట్టుకుంటేనే అక్కడికి వెళ్ళాక అన్నీ నీట్గా మనము పెట్టగలము, చేయగలము కూడా. సో సెవెన్ ఎగ్స్ అయితే పట్టుకున్నాము. ఇక్కడ మా చిట్టితల్లి కూడా లేచిపోయింది. కుషులు చిట్టితల్లి ఆడుకుంటున్నారు. చిట్టితల్లిని కూడా ఫ్రెష్ చేసేసారు మా సాయక్క. మంచిగా పట్టు లంగా వేసి భలేగా ఉంది కదండి. చూడండి ఎంత క్యూట్గా ఉందో. టీవీ చూస్తుంది అనమాట. సో టీవీ చూస్తున్నప్పుడు ఎవరిని పట్టించుకోదు మా చిట్టల్లి. మార్నింగే పాలు కూడా తాగేసింది. పాలు ఇస్తే చాలు తాగేస్తుంది మంచిగా, మారం కూడా చేయదు. ఫుడ్ కూడా మంచిగా తింటుంది. నాగులచవితి రోజు మేము పుట్ట దగ్గరికి అయితే వస్తాము. సో చాలామందికి అయితే నాగులచవితి ఎందుకు జరుపుకుంటారనేది తెలియదు. నాగులచవితి అనే కాదు, ఏ పండుగ అయినా సరే మనం దేనికి చేస్తున్నాం అనేది మనకి కొంచెమైనా ఒక నాలెడ్జ్ ఉండాలి. బ్లైండ్గా వెళ్ళి ఇవన్నీ చే చేసే కన్నా. సో ఈ వీడియో చూడడం వల్ల మీకు కూడా తెలుస్తుంది నాగులచవితి రోజు ఎందుకు పుట్టలో పాలేస్తాము, అసలు ఈ చవితి ఎప్పుడు వచ్చింది, ఏ సమయంలో వేస్తే మంచిది, ఇవన్నీ కూడా మీరు ఈ వీడియో చూస్తే తెలుసుకుంటారు. ఆఫ్ కోర్స్ నాగులచవితి అయిపోయింది అనుకోండి, కానీ నెక్స్ట్ సంవత్సరం వచ్చినప్పుడైనా సరే ఇవి ఇవన్నీ మీకు గుర్తుంటాయి కదా. ఎక్కడో దగ్గర మనం విన్నవి చూసినవి మనకి గుర్తుంటాయి. అప్పుడు మళ్ళీ ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనము తెలుసుకొని అదే విధంగా చేయ చేయవచ్చు కదండి, అందుకనేసి నేను చెప్తున్నాను. యాక్చువల్ అయితే నాగుల చవితి సోమవారం రాత్రి అయితే మొదలయ్యింది. మంగళవారం నైట్కి అయితే ఎండ్ అయ్యింది. సో నాగుల చవితి రోజు మీరు ఏ సమయంలో అయితే పుట్టలో పాలు వేయచ్చు అంటే మార్నింగ్ ఎయిట్ లోపు వేసేయాలి. If in case eight లోపు మీరు వేయలేకపోతే కనుక టెన్ నుంచి ట్వెల్వ్ లోపు అయితే వేయాలనేసి అయితే చెప్పారు. మేమైతే ఎర్లీ మార్నింగే వేసేసాము. అప్పుడు వేస్తేనే బెస్ట్. కొంచెం మనం కూడా ఏమైనా ఆఫీస్కి వెళ్ళాలన్నా కాలేజీకి వెళ్ళాలన్నా వెళ్ళొచ్చు. లీవ్ అది మనకి నాగుల చవితి రోజు ఎలాగో ఇవ్వరు, ఎందుకంటే ఇది పబ్లిక్ హాలిడే కాదు కాబట్టి. అలాగే నాగుల చవితి వచ్చేసి మనకి శ్రావణ మాసంలోనే వస్తుంది, కార్తీక మాసంలో కూడా వస్తుంది. కానీ మన తెలుగు దేశాల్లో అయితే మాత్రం నాగుల చవితి కార్తీక మాసంలో వచ్చినప్పుడు చేస్తారు. నార్త్ సైడ్ వాళ్ళైతే నాగుల చవితి వచ్చేసి శ్రావణ మాసంలో వచ్చినప్పుడు అయితే చేస్తారు. అసలు ఈ నాగుల చవితి మనం ఎందుకు చేస్తాము అంటే మూడు మూడు విషయాల మంచి జరగడం కోసం. ఒకటి ఏంటంటే మనకు ఆరోగ్యం బాగుండాలని, మన పిల్లల ఆరోగ్యం బాగుండాలని, మనకు సంతాన భాగ్యం లేకపోతే అది కూడా కలగాలని, లేదంటే మనకి సర్పదోషం ఏమైనా ఉంటే దాని యొక్క నివారణ కోసం చేస్తాము. అదేవిధంగా రైతులు తమ పంటలను సంరక్షించుకోవడం కోసం కూడా చేస్తారు. అసలు ఇవన్నీ కూడా ఎందుకు దీనికి ఇంటర్లింక్ అప్ అయి ఉంది అంటే యాక్చువల్లీ మనం మనకు ఒకసారి దేవతలు రాక్షసులు కలిసి అమృతం కోసం అనేసి సముద్రం మథనం చే చేసినప్పుడు ఒక పామునైతే తాడులాగా ఉపయోగిస్తారు. సో ఆ ప్రక్రియలో ఒక భయంకరమైన విషము అన్నది పాము నుండి బయటికి వస్తుందంట. సో అదంతా కూడా ఆ విషయం అంతా కూడా ప్రపంచమంతా పాకేలోపే శివుడు ఏం చేస్తాడంటే ఆ విషయాన్ని మొత్తం మింగేస్తాడు. అందుకే శివుడి కంఠం నీలంగా ఉంటుంది. సో మనము కార్తీక మాసంలో శివుణ్ణి పూజిస్తాం కనుక అప్పుడు వచ్చే చవితి రోజు మనం నాగుల చవితిని అయితే జరుపుకుంటాం. నార్త్ వాళ్ళు శ్రావణ మాసంలో శివుణ్ణి పూజిస్తారు కనుక వాళ్ళు అప్పుడు చవితి వచ్చినప్పుడు ఆ శ్రావణ మాసంలో వచ్చిన చవితి రోజు నాగుల చవితిని అయితే వాళ్ళు జరుపుకుంటారు. సో ఇదన్నమాట. సో ఎప్పుడైతే శివుడు ఆ యొక్క విషయంని మింగేస్తాడో కంఠం మొత్తము కూడా నీలంగా మారిపోతుంది. సో శివుడి యొక్క కంఠం నీలంగా మారిపోతుంది కనుక మీరు ఎప్పుడైనా శివుని చూసినప్పుడు కంఠం అన్నది నీలంగా మనకి కనిపిస్తుంది మూవీస్లో అలాగా చూసినప్పుడు. సో ఎప్పుడైతే మనకి శివుడు మింగేసినా కూడా అక్కడక్కడ విషం అయితే పడుతుంది.
మా పైన భూమి పైన. వాటి నుండి వచ్చే మనకి అనారోగ్య సమస్యల నుండి మనం బయటపడడానికి, ముఖ్యంగా చిన్నపిల్లలు క్షేమంగా ఉండడానికి నాగదేవతనైతే పూజిస్తారు. అందుకే నాగుల చవితి రోజు కుటుంబం అంతా కలిసి పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు, గుడ్లు, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా సమర్పిస్తారనమాట. నాగదేవతను పూజిస్తేను దోషాలన్నీ తొలగిపోతాయి, ఎల్లప్పుడూ కూడా మంచి జరుగుతుంది అనేసి ప్రజల యొక్క నమ్మకం. సో ఈ విధంగా మనకి ఆరోగ్యం బాగుండాలనేసి నాగుల చవితి రోజు పూజ అయితే చేస్తారు. పుట్ట దగ్గరికి వెళ్ళి పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా సమర్పించుకుంటారు. అలాగే సర్పదోషం కూడా వస్తుంది. అదే విధంగా వస్తుంది అంటే మన యొక్క పూర్వీకులు ఎప్పుడైనా పాముని చంపి ఉంటే కనుక దాని నుండి మనకి సర్పదోషం అనేది తరతరాలు కూడా వస్తూ ఉంటుంది. సో ఆ యొక్క సర్పదోషం కూడా నివారణ కోసం అనేసి మన నాగుల చవితి రోజు పూజ చేసి ఆ తల్లిని మనము క్షమాపణ కోరుకుంటూ మంచి జరగాలని కోరుకుంటాం అన్నమాట. సో మనకి ఒక మూవీ కూడా ఉంటుంది, శ్వేతనాగు మూవీ అని, హీరోయిన్ సౌందర్య. అందులో కూడా తను గతంలో చేసిన పాముని చంపేస్తుంది వాళ్ళ తమ్ముడిని కాపాడడం కోసం. సో అది పాము నెక్స్ట్ జన్మలో సౌందర్యాన్ని అయితే వెంటాడుతుంది. సో కొన్ని కొన్ని మూవీస్ కూడా మనకి కొంచెం రియల్ స్టోరీ బట్టే వాళ్ళు కూడా తీస్తారు. అలానే మీకు ఎవరికీ తెలియని విషయం, పాము ఇరవై నాలుగు గంటల్లో ఇరవై మూడు గంటలు నిద్రపోతుందంట. ఉన్న ఒక గంటలో మాత్రమే తను ఆహారం కోసం బయటకు వస్తుంది. ఆ సమయంలో మనము పాముని ఏదైనా బాధ పెట్టినా హింసించినా మనకి దోషం అయితే కలుగుతుంది. ఒక సామెత కూడా ఉంటుంది మన యొక్క శాస్త్రంలోంచి వచ్చింది, చిన్న పామును కూడా పెద్ద కర్రతో కొట్టాలి అని. సో ఇటువంటి శాస్త్రాలు ఇలాంటి సిచ్యువేషన్స్ జరగడం వల్ల మనకు వచ్చినవే సామెతలు. అదేవిధంగా రైతులు వాళ్ళ యొక్క పంట బాగుండాలని, ఎందుకంటే వాళ్ళ పంటలుని నాశనం చేసేవి ఏంటి? కీటకాలు, ఎలుకలు. వీటిని పామే కదా మింగేస్తుంది. సో వాళ్ళకి, రైతులకి తమ పంటని రక్షిస్తుంది కాబట్టి పాము రైతులు వాళ్ళ యొక్క పంట బాగుండాలని చెప్పేసి వాళ్ళ యొక్క కష్టానికి సరైన ప్రతిఫలం ఈ పాము ద్వారా కలుగుతుంది కాబట్టి కృతజ్ఞతతో వాళ్ళు పూజించుకుంటారు. సో మీ అందరికీ నాగుల చవితి యొక్క విశిష్టత తెలిసిందని అనుకుంటున్నాను. మనం నాగుల చవితి రోజు ఎందుకు కార్తీక మాసంలో జరుపుకుంటాము, ఎందుకు కుటుంబం మొత్తం కలిసి కూడా వెళ్ళి ఈ పండుగని సెలబ్రేట్ చేసుకుంటాము అన్నదానికి మీ అందరికీ అయితే ఆన్సర్ తెలిసిందని అనుకుంటున్నాను. సో తర్వాత అయితే నా కాలేజ్ టైం అయ్యింది. కాలేజ్ బస్ కూడా వచ్చింది, కానీ మా హస్బెండ్ అయితే టిఫిన్ చేసేసి వెళ్ళని చెప్పేసి టిఫిన్ ఏమైనా టిఫిన్ షాప్ దగ్గర తీసుకొని వెళ్ళారు. ఇది వచ్చేసి మా ఇంటి దగ్గర నుంచి టెన్ మినిట్సే. సో అక్కడికి వెళ్ళి టిఫిన్ చేస్తాం. టిఫిన్ అయితే చాలా బాగుంది. సో టిఫిన్ చేసాక కాలేజ్ దగ్గర అయితే డ్రాప్ చేస్తారు. తను కూడా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు thank you. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఈ లింక్ని షేర్ చేయండి. సో సపోర్ట్ చేయండి. మేము ఇంకా బెటర్గా వీడియోస్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాము.